దావీదు గొలియాతును ఓడించినాడు. గొలియాతు ఓడిపోయినాడు. గొలియాతు ప్లస్ వెనకాల ఫిలిష్తీయుల సైన్యం వచ్చింది. సైన్యం ఉన్నది, పెద్ద సైన్యం ఉన్నది, ఇజ్రాయెల్ ప్రజల సైన్యం ఉన్నది. కానీ పోటీ డీల్ ఏంటిది?
మీ నుంచి ఒకరు, మా నుంచి
మీ నుంచి ఒక్కరు, మా నుంచి ఒక్కరు అని వాళ్ళు ఫిలిస్తీన్లు గొలియాతును పంపిస్తారు. మరి అక్కడి నుంచి దావీదు వచ్చినట్టుగా మనము లేఖనాలు మనం చూస్తాం కదా. అయితే ఆయన పలికిన మాట ఏంటంటే, మీలో నుండి ఎవరైనా కానీ నన్ను ఓడిస్తే మేమందరం దాసులము అని, మేమందరం దాసులం అని మాట.
దాసులమైపోతాం.
సో పెద్ద ఫైట్ చేయవలసిన అవసరం లేదు, కేవలము ఈయనను ఓడిస్తే చాలు, that ends the war.
దాంతో యుద్ధం అయిపోద్ది.
సో ఆ విధంగా దావీదు గొలియాతును చంపినాడు, పడిపోయినాడు. పడిపోయింది కదా అని చెప్పి మెయిన్ లీడరే పడిపోయినాడు, మెయిన్ బలమే పడిపోయింది. పడిపోయింది అని చెప్పి ఇజ్రాయెల్ ప్రజలు హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం అనుకుంటూ తిరిగి వెళ్ళిపోయినరా వారి ఇంటికి అంటే వెళ్ళలేదు. పడిపోయినాడు కాబట్టి వాళ్ళు కత్తులు తీసుకొని ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళినారు. అప్పుడు భయపడినారు. ఇప్పుడు ఏ ధైర్యంతో వెళ్తున్నారు?
మరి శూరుడు చనిపోయాడు.
ఎందుకంటే వాళ్ళు శూరుడు చనిపోయినాడు, గొలియాతు చనిపోయినాడు, గొలియాతు పడిపోయినాడు కాబట్టి వీళ్ళు ధైర్యముతో వెళ్తున్నారు యుద్ధం చేయడానికి. మరి సిలువలో అపవాది అనే గొలియాతు పడిపోయినాడు కాబట్టి ఈరోజు మనం ధైర్యముతో ఆ సైన్యాన్ని మీదకి వెళ్తున్నాము, దుష్ట శక్తుల మీదకి వెళ్తున్నాము, వాటిని ఓడించడానికి వెళ్తున్నాము. ఆ లీడర్ సిలువలో పడిపోయినాడు కాబట్టి now we are going. అందుకే యేసు ప్రభు అధికారాన్ని కూల్చివేసినాడు అన్నట. ఏ authority అయితే ఆదాము కోల్పోయినాడో ఆ అధికారాన్ని దేవుడు తిరిగి మనకిచ్చినాడు.